చెప్పాను కదా ఇదే ప్రసాదాల్లో కల్తీ జరగడం అనేది ఒకటి అది ప్రసాదాలు తిన్నప్పుడు కానీ ప్రసాదాలు చూసినప్పుడు కానీ అది ప్రతి భక్తుడికి అర్థమైపోతుంది ఇందులో ఇందులో ముందు ఉన్న సువాసన లేదు రుచి లేదు పవిత్రత లేదు అనేది అలాగే అన్న ప్రసాదాల్లో కూడా ఈ కల్తీని వాడి పొంగలు చక్కెర పొంగలి మొదలైన వాటిలో కూడా ఇది ఉన్నారు ఇది స్వామివారికి మా చేతులతోనే నైవేద్యం చేయవలసిన దురదృష్టం కూడా మాకు ఏర్పడింది అది కాకుండా నైవేద్యాలు జరగడానికి స్వామివారికి ఏ ఏ వేళల్లో నైవేద్యాలు చేయాలనేది ఆగమశాస్త్రం నిర్ణయిస్తుంది దాని ప్రకారం కూడా ఒక్కొక్కసారి జరగడం లేదు నైవేద్యం చేయవలసిన సమయాన్ని కూడా కుంచించి పది నిమిషాల్లో అయిపోవాలి పదహైదు నిమిషాల్లో అయిపోవాలి అనేది అర్చకుల మీద ఒక ప్రెషర్ పెట్టడం త్వరగా బొగించమని చెప్పి వాళ్ళను తరమడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ కూడా అప్ స్వామివారికి జరిగే అపచారాల కింద పవిత్రమైన గోవు యొక్క ఘతాన్ని కల్తీ చేయడం అనేది అది స్వామివారికి మనకు జీవితాన్ని ఇచ్చే స్వామివారికి ఇటువంటి అపచారం జరగడం అనేది చాలా విచారకరమైన విషయం ఇవన్నీ చూసే పాపం కూడా మనం చేసామా అనిపిస్తుంది ఒక్కొక్కసారి దీన్ని ఎన్నోసార్లు అప్పటి ఈవో గారికి చైర్మన్ గారికి దృష్టికి తీసుకెళ్ళి ఇలా ప్రసాదాల నాణ్యత సరిగ్గా లేదు ముందులాగా లేదు ప్రసాదాల పరిమాణాలు స్వామివారికి సరిగ్గా నివేదన కావడం లేదు సరైన ఆగమ ఉక్తమైన కాలాల్లో స్వామివారికి నైవేద్యాలు జరగడం లేదని ఎన్నోసార్లు దృష్టికి తీసుకెళ్లాం కానీ లాభం లేకపోయింది దీనికి మరొక కారణం నాది ఒంటరి పోరాటం అయిపోయింది నాకు ఈ విషయాల్లో సహకరించేదానికి నా తోటి అర్చకులు ఎవరూ కూడా వారి వారి వ్యక్తిగత కారణాల వల్ల ముందుకు రాలేదు ప్రధాన పరిచారకులైన వాళ్ళు రాలేదు కాబట్టి ఇది ఈ ఐదేళ్ళు నిరభ్యంతరంగా ఈ మహాపాపం జరిగిపోయింది ఫలితాలు కూడా నేను చూశాను ల్యాబ్ రిపోర్ట్స్ చూశాను ఇందులో కూడా వెజిటబుల్ ఫ్యాటు అనిమల్ ఫ్యాటు జంతువుల యొక్క కొవ్వు పదార్థం స్థావరాల యొక్క జంగమాల యొక్క కొవ్వు పదార్థాలు కలిసినట్టుగా ల్యాబ్ రిపోర్ట్ని చూశాను పరిశుద్ధమైన ఆవు పాలతో తయారు చేసిన నెయ్యిలో అది స్థావరమైనా కానీ జంగమైనా కానీ కొవ్వు పదార్థాలు కలవడానికి వీల్లేదు అది ఇంప్యూరిటీస్ కింద లెక్క వస్తుంది ఎన్నోసార్లు ఇది దృష్టికి తీసుకువచ్చాను ఈవో గారి దృష్టికి చైర్మన్ గారి దృష్టి కానీ ఎవరు దీన్ని పట్టించుకోలేదు కాబట్టి అది అలాగే జరుగుతూనే వచ్చింది నేను చూసి బాధపడతాం బాధపడటం తప్ప నేను ఇంకేమీ చేయలేకపోయాను దీనివల్ల నేను చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చింది అయినా పర్వాలేదు మా స్వామి కోసం నేను ఇది చేస్తున్నాను మా స్వామి తృప్తిగా నైవేద్యాలు స్వీకరించి ప్రసన్నుడుగా ఉండి భక్తులను అనుగ్రహిస్తే అంతే చాలు నా ఇబ్బందులు అది నాకు దాని గురించి నాకు ఎటువంటి కష్టం లేదు నేను గత ప్రభుత్వం నా పైన చేసిన కొన్ని కోర్టు కేసుల వల్ల నేను ఆలయానికి దూరంగా ఉండవలసి వచ్చింది అంటే ప్రధాన అర్చక పదవికి దూరంగా ఉండవలసి వచ్చింది నేను ప్రధాన అర్చకుడిగా చేయవలసిన నా కార్యక్రమాలు నేను చేయ చేయకుండా నన్ను నిలిపివేశారు కాబట్టి